Hello foodies, welcome back to our channel. నేనండి మీ భవానీని. ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీస్తోని మీ ముందుకు రాలేదండి. ఇవాళ కిచెన్ టిప్స్ తోటి, అంటే కిచెన్లో మనం ఎటువంటి ఎలా యూజ్ చేస్తే మనకి టైం సేవ్ అవుతుందో అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది, అదేవిధంగా బెనిఫిట్ బాగుంటుంది. ఎందుకంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది కాబట్టి. వంటగదిలోకి వెళ్ళామంటే చక్కగా వంట చేసుకుంటున్నామంటే ఆ డబ్బా ఒకటి తీసి ఈ డబ్బా ఒకటి తీసి చాలా వరకు టైం వేస్ట్ చేసుకుంటాము. అంతా కూడా సేవ్ అవుతుంది అనమాట, టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు కూడా ఒక్కసారి ఈ ట్రిక్ ఉపయోగించారంటే మీకు కూడా టైం అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start it. ముందుగా పోపులు పెట్టిన తీసుకొని దాంట్లోకి మనం పలావ్ దినుసులు అయితే ఉంటాయి కదా, ఈ పలావ్ దినుసులన్నిటిని కూడా వేటికి వాటికి ఒక్కొక్క బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ ఎట్లకట్లకి బౌల్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఈ బౌల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు యాలక్కాయకు ఒక బౌల్ తీసుకోవాలి, లేకపోతే లవంగాలకు ఒకసారి తీసుకోవాలి, షాజీరాకు ఒకసారి తీసుకోవాలి. అలాగే మనం ఎప్పుడన్నా బిర్యానీ చేసుకున్నప్పుడు కానీ, లేదా మసాలాలు ఆడుకున్నప్పుడు కానీ, ఎప్పుడన్నా సరే మనకి గౌక్కున తీయాలంటే 4-5 డబ్బాలు తీస్తే కానీ మనం ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవడానికి టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఆ మసాలాలు అన్నీ కూడా ఒకే దాంట్లో ఒకే కంటైనర్లో పెట్టుకున్నామంటే ఈ విధంగా మనము చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, మొత్తం పలావ్ దినుసులన్నీ కూడా ఇందులో వేసేసాను. ఇది షాజీరా అండి. ఈ మొత్తం అన్నీ కూడా ఇలాగా మనం ఈ బౌల్ తెచ్చుకొని ఒక పోపులు పెట్టే బౌల్ తెచ్చుకొని ఇందులోకి మొత్తం అన్నీ కూడా చక్కగా నింపుకొని పెట్టుకొని స్పూన్ పెట్టుకున్నామంటే స్పూన్తో వేసే స్పూన్తో వేసుకోవచ్చు, చేత్తో వేసే చేత్తో వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకటి బౌల్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాం. ఈ విధంగా మసాలా ప్యాకెట్లు అన్నీ కూడా మనం ఇంట్లోకి తెచ్చుకున్నామంటే వీటికి కూడా దీనికి ఒక బాక్సు, దానికి ఒక బాక్సు, దానికి ఒక డబ్బా, దీనికి ఒక డబ్బా అంటూ అట్లా అన్ని రకాల కింద మనం ఎన్నో డబ్బాలు పెట్టుకుంటాం. ఇంటి నిండా కూడా ఎక్కువ బౌల్స్ ఉండిపోతాయి, ఇంటి నిండా ఎక్కువ డబ్బాలు ఉండిపోతాయి. ఇన్ని డబ్బాలు పెట్టుకొని ఇన్ని డబ్బాల నుంచి ఏది కావాలంటే అది మళ్ళీ డబ్బా తీసుకొని వేసుకొని పెట్టుకొని మళ్ళీ అవన్నీ వాష్ చేసుకొని చాలా కష్టం అవుతుంది, టైం అనేది బాగా వేస్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా టైం సేవ్ చేసుకోవాలంటే ఈ విధంగా మనం మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే మీకు టైం సేవ్ అయిందో లేదనేది తెలుస్తుంది మీకు కూడాను. ఇప్పుడు వీటిలన్నిటిని కూడాను మనం తెచ్చుకున్నాము. కొన్ని కొన్ని మనం సొంతంగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, ఈసారి బయట తెప్పించాను. ఈ విధంగా మనం అన్నీ కూడా తెప్పించుకొని పెట్టుకుంటే దీనికి ఒకటి అంటే కొరియాండర్ పౌడర్కి, చికెన్ మసాలాకి, మటన్ మసాలాకి అన్నిటికీ బౌల్స్ లేకుండా ఒకటే కంటైనర్లో పెట్టుకోవచ్చు అనమాట.
చూసారు కదా, ఇప్పుడు ఇలాగ మళ్ళీ పోపులు పెట్టి ఇంకోటి తీసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం మటన్ మసాలా, చికెన్ మసాలా, తర్వాత సాంబార్ పౌడర్, రసం పౌడర్, తర్వాత ఫిష్ మసాలా, తర్వాత గరం మసాలా, మటన్ మసాలా, ఇలాగ అన్నీ కూడా పేర్లు రాసుకొని పెట్టుకున్నామంటే మనం ఏ మసాలా అనేది ఏంటనేది మనకి ఐడియా ఉంటుందన్నమాట. ఆ విధంగా మసాలాలన్నీ పేర్లు రాసుకొని బౌల్స్కి బయట ఈ విధంగా ఏ మసాలాకి ఆ మసాలా మనము అందులోకి ఆ బౌల్లోకి వేసేసుకోవాలి ప్యాకెట్లో ఓపెన్ చేసుకొని. ఇప్పుడు ఇన్ని మసాలాలు ఉన్నాయి కదా, ఇన్ని మసాలాలకి ఒక్కొక్క డబ్బా పెట్టుకుంటాం మనం. మనం ఎప్పుడు అవసరమైతే ఒక్కొక్క డబ్బా తీసుకొని మనం వేసుకోవడం, వండుకోవడం, వాడుకోవడం, మళ్ళీ అది క్లీన్ చేసుకు పెట్టుకోవడం, మనకి ప్లేస్ కూడా సేవ్ అనేది అవుతుందన్నమాట. ఈ విధంగా మసాలాలన్నీ కూడా చూసారా, చికెన్ మసాలా, మటన్ మసాలాలు అన్నీ కూడా ప్యాకింగ్స్ తెచ్చాను నేను. ఈ ప్యాకింగ్స్ అన్నీ కూడాను 1 by 1 cut చేసి ఒక్కొక్క బౌల్లోకి వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఎన్ని మసాలాలు అయితే చూపించాను, ఇప్పుడు పేర్లు అయితే చూపించాను, అన్నీ కూడా ఒక్కొక్క బౌల్లోకి వేసేసుకుంటున్నాం మనం. ఇది సాంబార్ పౌడర్. ఈ విధంగా మొత్తం మసాలాలన్నీ కూడా చక్కగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటే ఇలాగ మనకి టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. వెంటనే ఇప్పుడు ఏదైనా వేసుకోవాలనుకోండి, మసాలా కానీ లేకపోతే సాంబార్ పొడి కానీ ఏదైనా వేసుకోవాలంటే గబుక్కుని డబ్బా తీసుకొని పేరు చూసుకొని ఏ మసాలా అయితే వేసుకోవాలనుకో ఈ విధంగా మసాలాలన్నీ ఇంకా ఫిష్ మసాలా వేసుకుంటున్నాము, ఫిష్ కర్రీ మసాలా మొత్తం అన్నీ కూడా వేసుకున్న తర్వాత ధనియా పౌడర్ నేను ప్యాకెట్ తెప్పించాను, చూపిస్తున్నాను. కానీ నేను ప్యాకెట్లో అది వేయలేదు, ఇంట్లో నేను వేసుకున్న మిక్సీ ఆడుకున్న పౌడర్ ఉంది, అది వేసుకుంటున్నాను. ఈ విధంగా ధనియా పౌడర్ కూడా సెంటర్లో వేసుకుంటే మొత్తం అన్ని మసాలాలన్నీ కూడా ప్రిపేర్ అయి ఉన్నాయి కాబట్టి ఇందులోనూ మనకి ఎప్పుడు ఏది కావాలంటే ఆ మసాలా గౌక్కుని తీసుకొని ఒక స్పూన్ పెట్టుకొని ఉంటాం కదా, ఇందులోని కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ మసాలా కావాలంటే ఆ మసాలా, రసం పౌడర్ కావాలన్నా సాంబార్ పౌడర్ కావాలన్నా ఏది కావాలంటే అది ఇందులోని గౌక్కున ఒకే బౌల్లో ఉంటాయన్నమాట. ఈ బౌల్స్లో తీసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దేనికి కావాలంటే దానికి చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టైం సేవ్ అయింది అనేది లేనిది మనకి స్పేస్ సేవ్ అయింది లేదనేది నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ విధంగా బాక్స్కి మూత పెట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకో పోపులు పెట్టే చూసారు కదా, ఈ పోపులు పెట్టే ఇది మా అత్తగారు ఇచ్చారండి. ఇది నేను వాడుతున్నాను. దీంట్లో అప్పుడప్పుడు కేక్స్ కూడా తయారు చేసేదాన్ని ఈ బౌల్స్లోను.
ఈ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్లో కూడా కప్స్ కేక్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇందులోకి సేవండి గిన్నె కదా అయింది, ఇందులో కేక్స్ అనేవి చక్కగా చేసుకోవచ్చు అన్నమాట. ఇందులోకి ఇప్పుడు మనం పోపుల సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ కూడా ఇందులోకి 1 by 1 వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే పోపులు పెట్టె నిండుగా ఉంచుకోవాలండి. ఎప్పుడైతే పోపులు పెట్టె నిండుగా ఉంటుందో మనం ఇంట్లో కూడా అలాగే నిండుగా ఉంటుందన్నమాట. పోపుల గదులు ఎప్పుడు కూడాను ఎంటీగా అస్సలు ఉంచుకోకూడదు. నిండుగా ఉంచుకుంటే మన సంసారం అనేది, ఇల్లు అనేది నిండుగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేసేసుకోవాలి. ఇంకేమైనా మీరు కావాలంటే ఈ బౌల్ ఖాళీ ఉన్న వాటిల్లో మీరు ఇంకా వేసుకోవచ్చు. నేను గసగసాలు వేసుకున్నాను ఇందులోను. ఈ విధంగా కూడా వేసుకొని మనం బాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట పోపులు పెట్టిని. ఈ విధంగా పోపులు పెట్టి ప్రిపేర్ అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకొక మూత వస్తుంది. ఆ మూత కూడా పెట్టి, ఆ మూత కూడా ఇప్పుడు దీనిపైన పెట్టి దీంట్లోకి ఎండుమిర్చి మంచిగా ఎండలో పెట్టుకొని ఎండుమిర్చిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నేను తొడియాలు తీయకుండానే వేస్తున్నాను దీంట్లో. కావాలంటే మీరు తొడియాలు తీసేసుకొని కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని దీనిపైన మూత పెట్టి దీన్ని కూడా ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా 3 కంటైనర్స్లో నేను ఎన్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టానో. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఉంది చూద్దాం. ఇప్పుడు ఇదో బాక్స్ ఉంది కదండి, ఇలాంటి బాక్స్ కూడా ఉంటుంది కదా, ఈ బాక్స్లో కూడా నేను ఇందులో వైట్ పెప్పర్ వేస్తున్నాను. చూసారు కదా, ఇలాగ ఇందులోను టేస్ట్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఎన్ని బౌల్స్ అన్నీ కూడా ఖాళీ అయిపోతాయి అన్నమాట. అన్నీ ఇందులోకి వచ్చేసిన మూలన ఆ బౌల్స్ అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక దగ్గర పడేసుకోవచ్చు. దీంట్లోకి బ్లాక్ పెప్పర్ వేసాను. ఈ black pepper, white pepper, tasted salt, తర్వాత మిరియాలు ఉంటే మిరియాలు వేసుకున్నా నేను. చూసారు కదా, ఇన్ని విధాలుగా మనకి ఈ పోపులు పెట్టెల బాక్సులు లాంటివి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి అన్నమాట మనకి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వేసుకుని ఎప్పుడు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇంకా 2 బాక్సెస్ ఖాళీగా ఉన్నాయి కదా, అందులోకి నేను కసూరి మేతి వేసుకుంటాను. ఇంకోటి ఏమైనా ఉంటే కనుక వేసుకోవచ్చు. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Bye.